అన్న కొట్టకన్నా కొట్టకన్నా, నొప్పి పుడుతుందన్నా.
ఎక్కడికి వెళ్ళారా? నా తమ్ముడే చేశాడు, నీకు తెలీదు?
అన్న
అందరూ కలిసి చూశాను రా, చెప్పు.
కొట్టకన్నా,
కారులో వెంట చూశాను. ఏం జరిగింది? ఏం జరిగింది చెప్పు.
నాకు తెలిసింది చెప్పేస్తానన్నా.
ఏంటి ఏంటది చెప్పు.
వాళ్ళిద్దరికి సరికిచ్చి ఆనంలో ఇచ్చిరమని చెప్పారన్నా. నాకు ఆ ఒక్క విషయమే తెలుసన్నా, నాకు తెలియకుండా ఏదేదో జరిగిపోయిందన్నా.
విష్ణు చనిపోవడం తెలీదు?
నిజంగా నాకు తెలీదన్నా, తెలిస్తే వచ్చి చెప్పేవాడిని కదా. కొట్టకండి అన్నా, నన్ను వదిలేయండి. కొట్టకండి అన్నా, నొప్పి పెడుతుంది.
అక్కడ నీ చుట్టూ ఏమేం వినపడుతుందో నాకు చెప్పాలి. చెప్పకపోతే నువ్వెక్కడున్నా వెతుక్కుంటూ వచ్చి చంపేస్తాను. అర్థమైందా?
కొట్టకండి అన్నా.
కొడక. తమ్ముడు ఇరికిస్తావా?
నేను ఇరికించలేదు బాలాజీ, సరికిచ్చి డబ్బు తీసుకురమ్మన్నాను అంతే.
కొడక,
వాడు ఇరుక్కోవడమే కాదు, నన్ను ఇరికించాడు బాలాజీ.
చక్కగా చదువుకుంటున్నాని నా పాడు చేస్తారా? చెప్పా.
అంటున్నావు, వాడు నాకు కొడుకే కదా బాలాజీ.
కొడుకు నా కొడక, చంపేస్తాను ఇక్కడే.
చెప్పేశాను, లాయర్కి చెప్పేశాను, బయటికి తీసుకొస్తాను.
తీసుకురా, తీసుకురాలేదో చంపేస్తాను, ఇక్కడ పాతేస్తాను, చెప్తున్నా.
ఏరా బాలాజీ, కార్తీక్ని కలిసావా?
ఎక్కడ మావయ్య? ఎంత బతిమల్ని ఒప్పుకోవట్లేదు.
ఏరా, అసలు ఏం జరిగిందో చెప్పరా.
అంతా బ్రోకర్ గాడి వల్ల వచ్చింది. మన కుర్రాళ్ల చేతికి డ్రగ్స్ ఇచ్చి పంపించాడు.
మత్తు పదార్థాలా?
అమ్మ చేతికి సరుక్కొని వీళ్ల చేతికిచ్చి యానంకి పంపించాడు. చెత్త నా కొడుకు. ఈ ఎదవలు వాణ్ణి నమ్ముకుని వెళ్ళారు. ఇప్పుడు ఎంతవరకు వచ్చిందో చూడండి. ఒక ప్రాణం పోయింది.
అవునరా.
ఆ మత్తు పదార్థాల కోసం వచ్చిన వాడు ఇంకెవడో. వాడు విష్ణుని చంపి తీసుకెళ్లిపోయాడు. అక్కడే ఉన్నాడు కాబట్టి వీడు ఇరుక్కున్నాడు. అంతా చేయి దాటిపోయింది. రండి కూర్చోండి.
రండి,
శేఖర్ గారు,
బాధపడకండి
నా బాబు
అయ్యా, ఊరుకోండి, ఏడవకండి అయ్యా.
ఎలా?
రేవతి, నువ్వు వెళ్ళి కాఫీ తీసుకురామ్మా.
వద్దండి, ఇప్పుడే తాగి వచ్చాను.
ఊరుకోండి అయ్యా, ఒక కాఫీ సుక్క తాగితే ఏమీ కాదు, నువ్వు తీసుకురామ్మా.
తీసుకోండి.
వస్తానండి.
అయ్యా,
ఈ ఊరు వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. నాకంటే ఇక్కడ ఎవరున్నారు? కొట్టును అమ్మేసి వెళ్ళిపోతున్నానండి. చివరిసారిగా మిమ్మల్ని అందరినీ చూసి వెళ్దామని వచ్చాను.
ఎవరూ లేరన్నారు, మరి ఎక్కడికి వెళ్తారు?
బెజవాడలో నా స్నేహితుడు ఒకడున్నాడు. వస్తానండి.
ధైర్యంగా ఉండండి, జాగ్రత్తగా వెళ్ళిరండి.
ఒక్క విషయమే నాకు అర్థం కావట్లేదండి. వాళ్ళిద్దరూ ఒక్క తల్లి బిడ్డల్లాగా పెరిగారు కదండి. మరి అలాంటప్పుడు నా విష్ణుని చంపడానికి కార్తిక్ ఎలా మనసు వచ్చిందని నాకు అర్థం కావట్లేదండి.
ఏందండి మీరు అదే నమ్ముతున్నారా?
పోలీసు వాళ్ళు చెప్పింది అదే కదండి.
వాళ్ళు అలాగే అంటారండి.
ఏంటండి, మీరు నేను పక్క నుండి చూసామా? ఇద్దరూ ఒకే రూమ్ లో ఉన్నారు. ఒకడు చనిపోయాడు. ఎవరు అనుమానించి ఉంటారు? జరిగిందేదో జరిగిపోయింది. నా బాబు తిరిగి వస్తాడేంటి? బయలుదేరుతాను సార్.
ఏంటి ఇక్కడ కూర్చున్నావు? తినడానికి రావా?
వెళ్ళొస్తాను.
వాడు మనింటికొచ్చి మన కార్తీక్ని హంతకుడు అంటానికి వాడికి ఎంత ధైర్యం? నాకొచ్చిన కోపానికి కాచిన పాలు వాడు మొహాన పోసేదాన్ని.
ఏ ఊరుకుంటావా? నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు.
నువ్వు చూస్తానే ఉండిపో, అంతకు మించి ఇంకేమి చేయకు.
నాకు ఆయన మాట్లాడింది కొంచెం ఓవర్గానే అనిపించింది, కానీ పెద్ద ఆయన ఏదో అనిపించింది మాట్లాడుండొచ్చు కదా.
నాకలా అనిపించలా. విష్ణు చావు గురించి వాడికి ఖచ్చితంగా ఏదో తెలుసుంటుంది. నువ్వలా ఆలోచిస్తూ కూర్చో. అంతకు ముందు నేనే ఏదో ఒకటి చేస్తా చూడు. వచ్చి తిను.
వాణి, వాణి తలుపుతి, వాణి తలుపుతి.
ఏమైంది? ఏమిటి అలా పడిపోయింది?
సరే సరే, ఎవరు కంటపడకుండా ఇక్కడి నుంచి దుబ్బే. సరే వెళ్ళు. ఇప్పుడే వస్తాను.
అన్నా అన్నా, ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఎవరైనా చూస్తారు. నేను వెళ్ళి సభ్యులో ఉంటాను. అరగంట తర్వాత మీరు రండి అన్న, చాలా విషయాలు మాట్లాడాలి. ఆ రోజు మీతో జరిగింది మొత్తం చెప్పలేదు. వాణికేమైనా జరిగిద్దేమోనని భయపడ్డాను. కానీ ఇప్పుడు వాణి ప్రాణాలతో లేదు. నన్ను కూడా చంపుతారని భయంగా ఉంది.
రేయ్, ఎవర్రా వాణ్ణి? అర్థమయ్యేటట్టు చెప్పించావు.
జ్యోతి ఇంట్లో ఉన్న అమ్మాయిని విష్ణు ప్రేమించాడు.
మరి మదనికి వీడికి ఏంట్రా కనెక్షన్? ఆ ముసలోడికి వీడేమిచ్చాడురా? ఏమిచ్చాడు?
విష్ణు కొట్టుని జ్యోతికి రాసిచ్చేశాడు. ఆ డబ్బులు తీసుకొని ఊరికెళ్ళిపోతున్నాడు.
ఏంటి బాలాజీ?
జ్యోతికి నీకు ఏంట్రా సంబంధం? ఏంటో చెప్పు. ఆ బ్రోకర్ గారు నీకేమిచ్చాడ్రా?
కొట్టమ్మేశాను, కొట్టమ్మేశాను, జ్యోతికి అమ్మేశాను.
ఏమిచ్చాడు? వద్దు.
నీకెంత కావాలో తీసుకో.
ఏంట్రా అది? ఏంటిది?
నువ్వే తీసుకో, నాకు వద్దు వద్దు వద్దు.
నాకేనా?
ఏదో డబ్బు కాసుపడి చేశాను బాలాజీ.
డబ్బుకి డబ్బు కసుబడి ఏంటి?
నేనే విష్ణుని చంపాను, జ్యోతే చంపమన్నాడు. ఏమైంది?
కార్తీక్, రండి కార్తీక్, రండి, లేపండి, రండి, పట్టుకోండి, పట్టుకోండి.
ఏమైంది? ఏమైంది చెప్పు. పట్టుకో. ఆ జ్యోతే వాడే కత్తి ఇచ్చాడు. నన్ను వదిలే, నేను తెలియకుండా చేశాను బాలాజీ. బాలాజీ
రేయ్, ఇప్పుడు ఇక్కడే చంపేస్తాను రా నిన్ను. ఆ రోజే నేను వాడిని చంపేసి ఉండాల్సింది, కానీ చంపలేదు. కార్తిక్ని ఎలాగైనా బ్రోకర్ గాడు బయటికి తీసుకొస్తాడని నాకు తెలుసు. కానీ అమ్మాజీ నుంచి కూడా కార్తిక్ని కాపాడాలి.
వెళ్ళిపోతాను.
అమ్మాజీ, జ్యోతి కొడుకొచ్చాడు.
నేను మీకు తెలుసు అనుకుంటాను, నేను కార్తిక్ వాళ్ళ అన్నయ్యని.
నువ్వు తెలుసు, నీ అబ్బా తెలుసు. విషయం ఏంటో చెప్పు.
అమ్మాజీ, చిన్నప్పటి నుంచి మమ్మల్ని చూస్తున్నారు. ఎప్పుడూ మేము మీ విషయంలో తలదూర్చలేదు. ఏదో మా పాటికి మేము బతుకుతున్నాం. ఇప్పుడు మీరు మా తమ్ముడి మీద చాలా కోపంగా ఉన్నారు. వాడు చదువుకునే కుర్రాడు, జరిగిన విషయానికి వాడికి ఏ సంబంధం లేదు.
నీ తమ్ముడు ఆడి ఫ్రెండేగా సరుకు తీసుకెళ్ళింది, పంపింది నీ అబ్బాయిగా. మరి?
లేదు, నా తమ్ముడు చాలా అమాయకుడండి. అందరూ కలిసి వాడిని ఇరికించారు. వాడికి పాప ఏమీ తెలియదు అమ్మాజీ. సరుకు కోసం వచ్చిన వాడు విష్ణుని చంపేసి నా తమ్ముడిని కొట్టేసి వెళ్ళిపోయాడు. మీకు కావాల్సింది మీ సరుకు, నాకు కావాల్సింది నా తమ్ముడు. మీ సరుకు ఎక్కడుందో నాకు తెలుసు.
ఎక్కడుంది?
అది నేను చెప్తాను, కానీ మీరు నా తమ్ముడిని మాత్రం ఏమీ చేయకూడదు. మదన్ అనేవాడు మీ సరుకు అమ్మేసి డబ్బులతో పారిపోతున్నాడు.
మదనా? ఆడేవాడు?
విష్ణు షాప్ చూసుకునేవాడు. సరుకు కోసం విష్ణుని చంపేశాడు. లేట్ చేయకండి, వాడు పారిపోతున్నాడు.
ఏయ్, ఎక్కడికి వెళ్తున్నాడు రా?
వాడు వాళ్ళ ఊరు వెళ్ళిపోతున్నాడు. అమ్మాజీ, నేను చెప్పాల్సింది చెప్పేశాను. నా తమ్ముణ్ణి
ముందు చేతికి రాని చూద్దాం.